అగలమైన దారి నరకానికి పోతుంది, ఇక్కట్టు దారి నిత్య జీవానికి పోతుంది. మనం క్రైస్తవులం ఇక్కట్టు దారిలోనే పోవాలి. దేవుడు చెప్పినాడు, కొంతమంది మాత్రమే ఇక్కట్టు దారిలో పోయేదని. మనం క్రైస్తవులుగా అగల మార్గం వద్దు కానీ ఇక్కట్టు మార్గాన్ని ఇష్టపడదాం. ప్రతి ఒక్క విషయంలోనూ ఇక్కట్టు అంటే కష్టమైన మార్గం అని దేవుడు చెప్పినాడు. ఈ నా రాజ్యానికి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ మత్తాయిలో చెప్పినాడు, ఇక్కట్టు దారిలోనే నడవండి అటని. మనం ఇక్కడ ఈ లోక శరీర ప్రకారం కాదు కానీ దేవుడి ప్రకారంగా మనం ఉండేకి ఆలోచన చేద్దాం. ఇక్కటి దారిలోనే నడ నడుద్దాం. అన్యులకి మాట్లాడేకి అవకాశం ఇవ్వకుండా మన నడతలు ఉండేకి మనం ప్రయత్నిద్దాం. ఎవ్వరు సహా మనల్ని వేలితే ఇప్పుడు దేవుణ్ణి దూషించాలంటే మనమే కారణం. కాబట్టి ఇక్కట్టు దారిని ఆశపడదాం. ప్లీజ్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.